అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
పేదల భూముల్లో దొంగలు పడ్డారు. తమ పట్టా భూముల్లో జిల్లా మంత్రి ముఖ్య అనుచరులంటూ అక్రమంగా చదును చేస్తున్న కబ్జాదారులను అడ్డుకున్న స్థానికులు. కురబలకోట మండలం దొమ్మన బావి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం. టెంపో ట్రావెలర్ను ఢీకొన్న లారీ. ఘటనా స్థలంలో ముగ్గురు మృతి, నలుగురు పరిస్థితి విషమం. పేదల సొంతింటి కల నెరవేరేది ఎప్పుడు? సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద జగనన్న పట్టాలతో నిరసన చేపట్టిన లబ్ధిదారులు. మహా న్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ పార్టీ నేతల దాడి దుర్మార్గపు చర్య. తీవ్రంగా ఖండించిన the Madanapalle press club సభ్యులు కఠినంగా శిక్షించాలని డిమాండ్.
ఇక డీటెయిల్స్ చూస్తే, చిన్నమరిమిట్ట వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంపై స్పందించిన మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బర్ క్షతగాత్రులను మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో పరామర్శించి చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపిన యువ నాయకుడు జూనియర్.
అన్నమయ్య జిల్లాలో సోమవారం వేకువజామున జరిగినటువంటి టెంపో ట్రావెల్ వాహనం ప్రమాద ఘటన తెలుసుకున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ ప్రమాదంలో గాయపడిన క్షతగాత్రులను మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో పరామర్శించారు. అనంతరం క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆర్ఎంఓ సుకూర్కు తెలిపారు. చనిపోయిన కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఘటనపై ముదివేడు పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ప్రమాదానికి కారణమైన వారిపై కఠినమైన చర్యలు తీసుకునేందుకు పోలీసులకు తెలిపినట్లు మీడియాతో వివరించారు.
బయలుదేరినారు. బయలుదేరే మార్గంలో మన కురబలకోట మండలం వద్ద చన్నమారిమిట్ట దగ్గర ఒక లారీ, కంటైనర్ లారీ గుద్దేయడం జరిగింది. చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. ఈ వీళ్ళు వెళ్ళే వీళ్ళు ప్రయాణించిన బండి టెంపో ట్రావెలరు. ఆ బండిలో దాదాపు పద్నాలుగు మంది ఉండినారు. ఆ పద్నాలుగు మందిలో ముగ్గురు అక్కడికక్కడ మరణించడం జరిగింది. ఇంకా చాలా ఎక్కువ బాధాకరమైన విషయం ఏమంటే ముగ్గురికి ముగ్గురు యువకులు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. శ్రావణి అనే అమ్మాయి ఒక ఆరు నెలల క్రితము, సంవత్సరం క్రితము పెళ్ళయింది. ఆయన భర్త అదే బండిలో ఉన్నారు, ఆయన పక్కనే ఉన్నారు. కానీ ఆయన భార్య చనిపోవడం చూసి జీర్ణించుకోలేక చాలా బాధపడుతున్నాడు ఆయన. అసలు ఆయనకు ఇప్పుడు నేను మాట్లాడే మాట్లాడుతుంటే కూడా ఆయన మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి నేను చూసిన తర్వాత నాకు వాళ్ళ బాధ గురించి ఊహించుకుని నాకు మాటలు రావట్లేదు. ఇలాంటి పనులు, ఇలాంటి మనము అసలు జీర్ణించుకోలేని విషయాలు ఇవన్నీ.
నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, మదనపల్లి ఎమ్మెల్యే గారి తరపు నుంచి, మన ప్రభుత్వం తరపు నుంచి, మన వాసులు ఎవరైతే ఉన్నారో దర్శనానికి పోయి వెళుతూ వెళ్ళే వెళ్ళే మార్గంలో ఎవరైతే మరణించారు మరణించారో వాళ్ళ కోసం ఎమ్మెల్యే గారు ఉన్నారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు, మన డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మీకు ఎప్పుడు ఏ ఏ సమయంలో ఎలాంటి సహాయ సహాయం సహకారం కావాలన్నా కూడా, ఎలాంటి పరిస్థితులు కావాలన్నా కూడా మన ప్రభుత్వం ఉంది. అదేవిధంగా ఈ విషయం పైన నేను కుర్బల్కొండ మండలంకి చెందిన సీఏ గారికి మాట్లాడాను. దర్శన్కి తలకి చోటు దెబ్బ తగిలింది, స్వల్ప గాయాలతో బయటపడ్డాడు మనోడు దర్శను. కానీ ఆర్ఎమ్మ గారు వచ్చి మళ్ళీ క్లోజ్ వాచ్ చేయడం జరుగుతుంది. కంటిన్యూస్ డాక్టర్స్ రౌండ్స్ మీద వస్తుంటారు, క్లోజ్ వాచ్ చేస్తారు. అదేవిధంగా నేను ఈ సందర్భంగా తెలియజేసేది ఏముందంటే, అన్న అన్న మెల్లగా పోదాం, జాగ్రత్తగా వెళ్దాం. ఎదుటోడు ఎలా ఉంటాడో మనం అస్సలు ఊహించలేము. మనం ఎక్కడికన్నా బయట వెళ్ళేటప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఏముందంటే, మనం తోలే బండి మనకు అదుపులో ఉందా లేదా, మనం ఎనభై దాటితే మనం బండి కంట్రోల్ చేయగలుగుతామా లేదా, వంద దాటితే బండి కంట్రోల్ చేయగలుగుతామా లేదా అన్నది కూడా మనం ఆలోచించాలా. మన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయి ఎప్పుడు చెప్పలేము. కానీ మన కోసము మన ఇండ్లల్లో మన కోసం వేచి చూస్తుంటారు. వాళ్ళ కోసం మనం జాగ్రత్త పడాలా. ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక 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 భార్యగా, ఒక భర్తగా చాలా మంది మీ ఇండ్లలో మీకోసం వేచి చూస్తుంటారు. దయచేసి మీరందరూ బయటకు వెళ్ళేటప్పుడు, ఇంటి గడప దాటి బయట వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ప్రతి ఒక్కరూ ఈ.
మదనపల్లి పట్టణ ఇండస్ట్రియల్ ఎస్టేట్ సమీపంలోని survey number eighty seven dash one F లో ఒక ఎకరా నలభై రెండు సెంట్లు భూమిలో రాటకొండ సుబ్బన్న ఫ్రీడమ్ ఫైటర్ కు అప్పటి ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై రెండులో భూ పంపిణీ ద్వారా పొంది ఇతరులకు అమ్ముకున్న భూమిలో కొందరు లేఅవుట్ చేసి అమ్మకాలు చేపట్టారు.
ముప్పై ఐదు మంది పైగా కొనుగోలు చేశారు. కొందరు భూ కబ్జాదారులు తప్పుడు పత్రాలు సృష్టించుకొని వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ నాయకుల పేర్లు చెప్పి స్వాధీనం చేసుకునేందుకు ప్రయత్నం చేయడంతో స్థానికులు అడ్డుకున్నారు. ప్రభుత్వాలు మారాయి. ఇప్పటి తెలుగుదేశం ప్రభుత్వంలో జిల్లా స్థాయిలో ఓ మంత్రి ప్రధాన అనుచరులమంటూ నేడు నలభై మంది రౌడీలతో భూమిలోకి చొరబడి అక్రమంగా చదును చేస్తున్న విషయం తెలుసుకున్న ఇంటి పట్టాలు పొందిన బాధితులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. లేఅవుట్ వేసి అమీన్ స్టోర్ రాజు, అమ్మిరెడ్డిలు రాయచోటికి చెందిన రౌడీలను అడ్డుకుని పరిష్కరించేందుకు పెద్ద మనుషులను తీసుకురావాలని తెలిపినట్లు భూములు కొన్న బాధితులు వాపోయారు. దీనిపై సమగ్రంగా రెవెన్యూ అధికారులు విచారణ జరిపి తమకున్న పట్టా భూములు తమకు చెందిన చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళే వచ్చినారు. అడిగితే మీదైతే మీరు తీసుకురాపోండి, మాదైతే మేము చూసుకుంటామని చెప్పి కొన్నాం కదా, మీరు ఎట్లా బ్రోకర్లు వాళ్ళంతా ఉన్నారు కదా, మాకు అమ్మిన వాళ్ళు ఉన్నారు కదా అంటే మీదైతే మీరు చూసుకోండి, మాదైతే మేము చూసుకుంటాము అని చెప్తున్నారు
మీ పత్రాలు తేపండి అది ఇది అంటారు, మళ్ళీ బెదిరిస్తా అంటారు వాళ్ళు.
ఇప్పుడు అమ్మిన వాళ్ళని అడిగితే ఏమంటున్నారు మా?
సార్. అమ్మిన వాళ్ళని ఆమెను బ్రోకర్ ఆమెను ఒక ఆమెను కాల్ చేసినాం సార్. మాకు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఒక సెట్టే ఇచ్చినారు. దీని తర్వాత ఎవరి దగ్గర కొన్నారో అది లేదు. వాళ్ళని అడిగితే మేము పోయి మాట్లాడిస్తాంలే అన్నారు. రేపు పదిన్నరకి ఎట్లా మా మాకైతే ఎవరు అయితే రిజిస్ట్రేషన్ చేపిస్తామో వాళ్ళ దగ్గరికి బ్రోకర్లు తీసుకువెళ్తాము అని చెప్పినారు. ఇంకా ఏం తీసుకువెళ్ళలేదు సార్ అక్కడ మమ్మల్ని.
ఫస్ట్ ఇరవై మంది దాని వచ్చినారు సార్. ఇంతకుముందు రెండు నెలలకు ముందు వచ్చినారు. మళ్ళా అంతకుముందు ఒకసారి వచ్చినారు, అంతకుముందు ఒకసారి, నాలుగోసారి ఇది రావడము. అంతే. ఫస్ట్ వచ్చినప్పుడు ఇదంతా మాదే అని చెప్పినారు. నేను చెప్పిన ఇట్లా రిజిస్టర్ అన్నీ పలానా పలానా వాళ్ళు తీసుకున్నారని కూడా చెప్పినాను. అమ్మో నీకేం తెలియదు గమ్మునుండు అన్నారు. మళ్ళా రెండోసారి మళ్ళా వచ్చినారు. మళ్ళా వచ్చేసి బండి తెచ్చినారు క్లీన్ చేయించడానికి. బ్లేడ్ అయిపోయాను వస్తే నేను ఆ పొద్దు కూడా అడ్డుకున్నాను. వాళ్ళని పిలిపిస్తానని, నువ్వు పిలిపించు మేము వెళ్ళిపోతామన్నారు. ఆ పొద్దు కూడా అందరినీ పిలిపించినాం సార్.
మీకెవరు మా ఇవి అమ్మిండేది?
మాకా మాకు కమ్మిరెడ్డి కమ్మిరెడ్డి అన్నాను, స్టో రాజు సార్, స్టోర్ రాజును కమ్మిరెడ్డి మాకు అమ్మినారు.
స్టోర్ రాజు
మేము వాళ్ళ దగ్గర తీసుకున్నాం, పక్కా రిజిస్టర్ చేసుకున్నాము. దీంట్లో ఏం డోకా ఏం లేదు. వీళ్ళు రావడము ఇది నాలుగోసారి ఈరోజు వచ్చిన వాళ్ళు. ఫస్ట్ ఫస్ట్ వచ్చినప్పుడు నలుగురు వచ్చినారు. మళ్ళా రెండో ట్రిప్ వచ్చినప్పుడు ఒకడే వచ్చినాడు. ఒకడే అమ్మసరు మెట్లో ఉన్నాడు వాడు, ముసలోడు. వాడు వచ్చి బండి పిలుచుకొని వచ్చినాడు. మూడోసారి వచ్చినప్పుడు నలుగురు వచ్చినారు. నలుగురు రావడము నాతో గొడవ కేసుకొని నన్ను ఎట్లంటే అట్లా ఈడ తాగేసి జేసీబీని పెట్టి సుమారుగా
నలభై మంది వచ్చినారు.
నలభై మంది వచ్చినారు. సో అంతా క్లీన్ కూడా చేసినారు చూడండి, ముందర పక్క అంతా క్లీన్ చేసినారు.
ఈడే మన ఇంటి
మీరు మాట్లాడకూడదు, మీరు
మీ స్థలం ఆడ మీ ఇల్లు మేమేం మాట్లాడము, ఇదంతా ఇది చేసుకుంటాము అని చెప్పి చెప్పినారు.
మీ స్థలం వరకు మేము రాము, మీరు మాట్లాడాల్సిన పని లేదు.
రాము,
అదే మాట మాట్లాడుతున్నారు.
మేము సాధన చేసుకుంటాము జేసీబీ పెట్టి.
మీరు ఎంతమంది కలుసుకున్నారు మా? మీరు ఇండివిజువల్ గానా?
ఇన్నోళ్ళు కూడా వీళ్ళంతా వస్తారు.
మీ జోలికి రారంటే మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు
వాళ్ళు కూడా వస్తారు సార్. వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు పరారైపోయేది, వాళ్ళు వచ్చినప్పుడు పరారైపోయేది.
మధ్యాహ్నము రెండు గంటల టైంలో వస్తారు, అన్నము టైంలో వస్తారు.
తిరుమల యాత్రకు వెళ్లి తిరుగు ప్రయాణంలో స్వగ్రామానికి టెంపో ట్రావెలర్ వాహనంలో వెళుతున్న భక్తుల బృందం దరికి చేరని లోకాలకు చేరుకున్నారు.
కర్ణాటక రాష్ట్రం బాగేపల్లికి చెందిన మూడు కుటుంబాలకు చెందిన పద్నాలుగు మంది రెండు రోజుల క్రితం తిరుమలకు వెళ్లారు. ఆదివారం దైవ దర్శనం చేసుకుని రాత్రి తిరుగు ప్రయాణమయ్యారు. వీరు ప్రయాణిస్తున్న టెంపో ట్రావెలర్ వాహనం మదనపల్లి మీదుగా బాగేపల్లికి వెళుతుండగా కురబలకోట మండలం దొమ్మన్న బావి వద్ద జాతీయ రహదారిపై ఎదురుగా వస్తున్న లారీ టెంపో ట్రావెలర్ని వేగంగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో మేషుషా, శ్రావణి, చరణ్ అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలు కాగా వారిని వన్ not eight వాహనాలలో మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంఘటన సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్షతగాత్రులను మెరుగైన వైద్యం కోసం పలు ఆసుపత్రులకు తరలించారు. మృతులను మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద స్థలంలో ఆగిపోయిన ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టిన పోలీసులు.
వైసీపీ పాలనలో మదనపల్లి పట్టణానికి చెందిన పలువురికి ఆగమేఘాన ఇంటి పట్టాలు మంజూరు చేసి నిర్మాణాలకు అనుమతి ఇవ్వకపోవడంతో నిరీక్షించిన లబ్ధిదారులు కలలు అడియాసలు అయ్యాయి.
ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ కు చెందిన భూముల్లో ఇంటి నిర్మాణాలకు లేఅవుట్ వేసి మంజూరు చేసిన రెవెన్యూ హౌసింగ్ అధికారులు కోర్టు కేసుల నేపథ్యంలో ఇల్లు నిర్మాణాలకు అనుమతించకపోవడంతో పుణ్యకాలం గడిచిపోయింది. తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో కోర్టు కేసులో ఉన్న ప్రభుత్వ ఇంటి స్థలాల యజమానులకు ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలని కోరినా స్పందన లేకపోవడంతో తమకు జగనన్న మంజూరు చేసిన ఇంటి పట్టాలతో నేడు సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. తెలుగుదేశం ప్రభుత్వంలో నేతలు స్పందించి తమ ఇంటి నిర్మాణాలకు అనుమతులు ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోవిందమ్మ, వనిత, కల్పన, రెడ్డి, శివ, పార్వతమ్మ, రమణి తదితరులు పాల్గొన్నారు.
కాలనీలో ఉంటాం. నా పేరు గోవిందమ్మ. మేము రెండు వేల ఇరవై ఒకటిలో మాకు జగన్ ప్రభుత్వంలో ఇల్లు మంజూరు చేసినారు. కానీ మాకు కట్టుకునే అనుమతి ఇవ్వడం లేదు. అన్ దయచేసి మాకు కట్టుకోవడానికి అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాం. కోర్టులో ఉంది అని చెప్తున్నారు సార్. మేము వేరే దానికి అవ- పెట్టుకునే కూడా అవకాశం లేదు. ఆధార్ కార్డు కొడతానే మాకు ఇల్లు మంజూరు అయినట్లు చూపిస్తున్నది.
ల్యాండ్ ఉన్నట్టు తెలుసు.
కొత్తది పెట్టుకునే అవకాశం లేదు, కట్టుకునేకి అవకాశం లేకుండా చేస్తున్నారు. నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం.
పడతాం.
బాడీలు కట్టుకోలేక, మేము పిల్లలకి ఫీజులు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్నాం సార్.
దయచేసి జాగా మంజూరు.
మాకు అనుమతి ఇచ్చేటట్లు కోరుకుంటున్నాం.
ఉం. దీంట్లో అన్న కట్టుకునేందుకు అనుమతి.
వేరే వేరే ఎక్కడైనా మా కొత్తది ప్లే కొత్తగా అప్లై చేసుకునే అవకాశమే లేదు సార్. అది ఆధార్ కార్డు కొడతాను, మీకు ల్యాండ్ ఇచ్చినారు, మీకు ఉంది అని చూ చెప్తున్నారు. అది అప్లై చేసుకోవడానికి లేదు, వీలు లేదు.
ఆన్లైన్లో జాగా చూపిస్తాంది. మేము కొత్తగా అప్లై చేసుకునేది లేదు, ఆ జాగా ఇవ్వటము లేదు.
ఇల్లు కట్టుకునేకి లేదు.
పట్టా కూడా రిజిస్ట్రేషన్ కూడా అయింది మాకు. రిజిస్ట్రేషన్ పేపర్ చూపించాను.
కాలనీలో ఉంటున్నాము. మాకు జగన్ సార్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఇచ్చినారు. కానీ దాంట్లో ఇప్పుడు కట్టుకోవడానికి వీలు లేదంటున్నారు. ఎందుకు అనే రీజన్ అడిగితే కోర్టులో ఉందంటున్నారు. స్టే ఇవ్వడం లేదు. స్టే ఇచ్చినా కూడా ఇంకా కట్టుకోవడానికి కాలేదంటున్నారు. ఎప్పుడు కట్టుకునేకి ఇస్తారో మాకు దయచేసి న్యాయం చేయండి.
సంవత్సరాల నుంచి కట్టుకోక బాడిగిళ్ళల్లో ఉంటున్నాం మేము.
కట్టుకుండేకే కాలేదు. అందరూ బాడిగిళ్ళలో ఉంటున్నాము.
ఇది చూపించి
అందరూ కూలి పనులకే వెళ్తున్నాము. కాబట్టి మాకు ఖచ్చితంగా కట్టుకునేకి పర్మిషన్ ఇవ్వండి జగన్.
జాగా చూపించి కట్టుకునే సహాయం చేయండి.
లో మాకు ఇల్లు జాగాలు ఇచ్చినారు. కానీ అది కట్టుకునేదానికి వీలు లేదంటున్నారు. కోర్టులో స్టే రావట్లేదు అంటున్నారు. ఇది ఎలాగైనా సరే మాకు కట్టుకోవాలని, కట్టుకుండేకి అనుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాము.
తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లోని మహాన్యూస్ కార్యాలయంపై బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు దాడి చేయడం హేయమైన చర్య అని the Madanapalle press club తీవ్రంగా ఖండించింది. సోమవారం the Madanapalle press club కార్యాలయం నందు అధ్యక్షులు నక్కింటి రవీంద్ర ఆధ్వర్యంలో నిరసన తెలపడం జరిగింది.
ఈ సందర్భంగా రవీంద్ర మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్న మహాన్యూస్ కార్యాలయంపై దాడి చేయటం ప్రజాస్వామ్య విలువలకు విఘాతమన్నారు. సమాజంలో నాలుగవ స్తంభంగా కొనసాగుతున్న ఎలక్ట్రానిక్స్, ప్రింట్ మీడియాలపై దాడి చేయటం అంటేనే మీడియా స్వేచ్ఛను హరించడమే అవుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన అల్లరి మూకలు మహాన్యూస్ కార్యాలయంపై రాళ్లు కట్టలతో దాడికి పాల్పడి కంప్యూటర్లు, అద్దాలు ధ్వంసం చేసి దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. అనంతరం ఉపాధ్యక్షులు నానా బాలా కుమార్, సంయుక్త కార్యదర్శి ఈశ్వర్ రెడ్డి, కార్యవర్గ సభ్యుడు అశోక్ కుమార్లు మాట్లాడుతూ మీడియాపై దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంపైన దాడి చేయటమేనన్నారు. పాత్రికేయులపై, మీడియా కార్యాలయాలపై దాడులు సమర్థనీయం కాదన్నారు. మీడియా ప్రతినిధులపై దాడులను అరికట్టడానికి కేంద్ర ప్రత్యేక చట్టం తీసుకురావాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో the Madanapalle press club పాత్రికేయులు బి శ్రీనివాసులు రెడ్డి, లక్ష్మీపతి, ప్రణీత్, విజయ్, మణికుమార్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న మన మీడియా పైన మహా న్యూస్ ప్రధాన కార్యాలయం మీద బీఆర్ఎస్ వాళ్ళ దాడి ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరూ మీడియా మీదకు ఎవరు వచ్చినా భయపడేటట్టు చర్యలు తీసుకుంటున్నా ఇంకా ఇలాంటి దాడులకు తెగబడతా ఉన్నారు. ముఖ్యంగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ మన మీడియా మొత్తం ప్రజల కోసం పనిచేస్తుంది. అలాంటి మీడియా పైన దాడులు చేయడము చాలా హేయమైన చర్య. దీనిపైన ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన పరిస్థితి ఉంది. కానీ గతంలో కూడా మీడియా మీద ఎక్కువ దాడులు జరుగుతున్నాయి. దీనిపైన ప్ర పోలీసులు కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకొని వారిపై కేసులు పెట్టి ఈ లైఫ్లో ఎప్పుడు కూడా మీడియా మీద ఎవరు దాడి చేసేదానికి భయపడేటట్లు కేసులు పెట్టి ఇది చేయాలని కోరుతున్నాము. మన the Madanapalle press క్లబ్లో ఈరోజు ఆహా న్యూస్ దాడిపై ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరూ దీనికి సంఘీభావం తెలిపి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా, కుల సంఘాలు కానీ ప్రతి చోట దీనిపై ప్రతి ఒక్కరూ స్పందించి దీన్ని ఖండిస్తే నెక్స్ట్ ఎవరైనా మన మీడియా మీద దాడి చేయాలంటే భయపడేటట్లు ఉండాలా.
గత రెండు రోజుల ముందు మహా న్యూస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన బీఆర్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన దాడి హేయమైన చర్య అని the Madanapalle press club తరపున ఖండిస్తున్నాం. ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే జర్నలిజానికి మనకు మినిమం రక్షణ లేకపోతే ఇక మిగిలిన సామాన్యుల పరిస్థితి ఏమిటి అని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాంటిది ఒక మహా న్యూస్ కార్యాలయం మీద దాడి ఎంతవరకు సమంజసమో అర్థం కావడం లేదు. రాజకీయ నాయకులు అయితేనేమి, ఏ వ్యక్తి అయినా కూడా ఒక జర్నలిజం మీద కానీ, I mean విలేకరుల మీద దాడి కానీ, ఆఫీసుల మీద దాని వాడిని భవిష్యత్తులో ఎక్కడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎవరి మీద దాడులు జరగకుండా వారు జరిపించిన వారిపై తీవ్రంగా కఠిన కఠిన చర్యలు తీసుకోవాలి.
ఇటీవల హైదరాబాద్ నగరంలోని మహాన్యూస్ ప్రధాన కార్యాలయం పైన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు దాడి చేయడాన్ని the Madanapalle press club తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే మీడియా పైనే దాడులు జరుగుతుండడం దురదృష్టకరం. మీడియా పైన కానీ మీడియా ప్రతినిధుల పైన కానీ దాడులు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప పటిష్టమైన చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
జర్నలిస్ట్ వృత్తిలో సుదీర్ఘంగా ప్రయాణించినటువంటి ఎంతోమంది సంస్థలు స్థాపించి ప్రజాస్వామ్యం కాపాడడానికి కలం చేతబట్టి ఎంతోమంది ముందుకొచ్చారు. అలాంటి జర్నలిస్టుకు భద్రత కరువుతున్న ఈ రోజుల్లో మొన్న ఈ మధ్య ఉభయ రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఈ మహా టీవీ న్యూస్ పైన దాడి చేయడం హేయమైన చర్యగా పరిగణిస్తున్నాం. ఇటువంటి దాడులు ఉపేక్షించే ప్రసక్తి లేదు. కోర్టులు కూడా జర్నలిస్టుపై ఏదైనా దాడులు, అటాకులు జరిగితే వాళ్ళ మీద వితౌట్ స్వేచ్ఛగా చట్టాలు రూపొందించారు.
అమ్మ చెరువు మిట్టనందు గల వెలుగు ప్రత్యేక సంస్థ నందు కొలవంక సర్పంచ్ పసుపులేటి తనయుడు పసుపులేటి శశికుమార్ పుట్టినరోజు వేడుకలు ఆదివారం ఘనంగా జరుపుకున్నారు.
ఇందులో భాగంగా వృద్ధులు, దివ్యాంగులైన చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేసి శశికుమార్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా చిన్నారులు, వృద్ధులకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి సర్పంచ్గా అటు ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ మరోవైపు సమాజ సేవా కార్యక్రమాల్లో పసుపులేటి చలపతి తన వంతు పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ఎల్లప్పుడూ ప్రజలకు సేవ చేస్తూ పేద ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు సాగడం ప్రశంసనీయమన్నారు. ఆయన కొడుకు పసుపులేటి శశికుమార్ జన్మదిన వేడుకలు వెలుగు సంస్థలు జరుపుకోవడం శుభ పరిణామమన్నారు. ఆ భగవంతుడి ఆశీస్సులతో పసుపులేటి శశికుమార్ ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. అనంతరం పసుపులేటి చలపతి మాట్లాడుతూ తన కుమారుడు శశికుమార్ జన్మదిన వేడుకలు వృద్ధులు, దివ్యాంగులైన చిన్నారులతో కలిసి జరుపుకోవడం చాలా సంతోషకరమన్నారు. ఇక మీదట మా కుటుంబంలోని వారి పుట్టినరోజు వేడుకలను వెలుగు సంస్థలు నిర్వహిస్తామని, భవిష్యత్తులో సంస్థ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానని స్పష్టం చేశారు. అలాగే తన కుమారుడిని అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, తనని ఎలాగైతే ప్రేమగా ఆప్యాయంగా ప్రజలందరూ ఆదరిస్తున్నారో తన కుమారుడిపై సైతం అదే ప్రేమ ఆప్యాయతని అందించి ఆదరించాలని కోరారు. అదేవిధంగా వెలుగు సంస్థ ద్వారా దివ్యాంగులు, వృద్ధుల ఆలనా పాలనా చూస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపుతున్న సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. తన కుమారుడు పుట్టినరోజు వేడుకలను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. ఈ కార్యక్రమంలో వెలుగు కన్వీనర్ భాగ్యలక్ష్మి, ప్రిన్సిపల్ లీనా కుమారి, పాత్రికేయులు శివారెడ్డి, వివి రాజు, నక్కింటి రవీంద్ర, రామశేషు, ఈశ్వర్ రెడ్డి, విజయ్, మణికుమార్, ప్రణీత్, బివైఎస్ పునీత్ రెడ్డి, చిరంజీవి, హరికృష్ణ, శశి, వినయ్, కార్తిక్, నాని, వెంకటేష్, సంతోష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
భగవంతుని ఆశీస్సులతో మీ అందరి ఆదరణ ఆప్యాయతలతో సుఖశాంతులతో సదాకాలం జీవించాలని కోరుతూ ఈరోజు కురవంక సర్పంచ్ గారైనటువంటి పసుపులేటి చలపతి గారు మరియు పార్వతమ్మ గారి కుమారుడు శశికుమార్ సార్ గారి ముప్పై ఒకటవ జన్మదిన సందర్భంగా వారి సతీమణి గారు లావణ్య గారు, కుమారుడు సుకృతి గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఈ రోజు మనకు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేశారు. పది మంది మంచి కోరే మీరు పది కాలాల పాటు చల్లగా ఉండాలని, మీకు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలను ఆ భగవంతుడు సదా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు చెప్తాం. Thank you sir.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.